ఓం నమః శివాయ. ఈరోజు కార్తీక మాసం ఇరవయ్యవ రోజు సందర్భంగా కార్తీక పురాణంలోని ఇరవయ్యవ అధ్యాయము. జనక మహారాజు చతుర్మాస్య వ్రత ప్రభావం విన్న తరువాత వశిష్ఠునితో, గురువర్య, కార్తీక మాస మహత్యమును ఇంకా వినవలెనన్న కోరిక కలుగుతుంది. ఈ వ్రత మహత్యమును ఇంకా ఏమైనా విశేషాలు కలవా అనే సందేహం కూడా కలుగుతుంది. నా సందేహం నివారణ కొరకు మరిన్ని ఉదాహరణలు వినిపించి నన్ను కృతార్థుణ్ణి చేయమని అడిగాను. ఆ మాటలకు వశిష్ఠుల వారు చిరునవ్వు నవ్వి, ఓ రాజా, కార్తీక మాస మహత్యము గురించి అగస్త్య మహామునికి అత్రిమునికి జరిగిన ప్రసంగం ఒకటి ఉంది. దానిని వివరిస్తాను, శ్రద్ధగా ఆలకించు. పూర్వమొకప్పుడు అగస్త్య మహర్షి అత్రి మహర్షిని చూసి, ఓ అత్రిముని, నీవు విష్ణువు అంశయందు పుట్టావు. కార్తీక మహత్యము నీకు ఆమూలాగ్రముగా తెలుసును. కాబట్టి దానిని నాకు వివరింపుము అని కోరాడు. దాంతో అత్రి మహాముని, కుంభసంభవ, నీవడిగిన ప్రశ్న వాసుదేవునికి ప్రీతికరమైనది, ఉత్తమమైనది. కార్తీక మాసముతో సమానమైన మాసము, వేదముతో సమానమైన శాస్త్రము, ఆరోగ్య సంపదకు సాటి అయిన సంపద లేదు. అలానే శ్రీమన్నారాయణుని కంటే వేరే దేవుడు లేడు. ఏ మానవుడైనా కార్తీక మాసమున నదిలో స్నానం చేసినా, శివకేశవుల ఆలయమందు దీపారాధన చేసినా, లేక దీపదానం చేసినా కలుగు ఫలితము అపారము. దీనికొక ఇతిహాసం కలదు, శ్రద్ధగా ఆలకించు. త్రేతాయుగమున పురంజయుడనే సూర్యవంశపు రాజు అయోధ్యానగరమును రాజధానిగా చేసుకుని రాజ్యాన్ని ఏలుచుండెను. అతడు సమస్త శాస్త్రములు చదివి పట్టాభిషిక్తుడై న్యాయముగా రాజ్యపాలన చేస్తున్నాడు. ప్రజలకు ఎలాంటి ఆపదలు రాకుండా పాలిస్తున్నాడు. అలా ఉండగా కొంతకాలానికి పురంజయుడికి అమిత ధనాశ చేత, రాజ్యాధికార గర్వం చేత జ్ఞానహీనుడై, దుష్టబుద్ధి కలవాడై, దయా దాక్షిణ్యాలు లేక దేవ బ్రాహ్మణ మాన్యాలు లాక్కుని పరమలోభి అయి చోరులను చేరదీసి వారితో దొంగతనాలు దోపిడీలు చేయిస్తూ దొంగలు కొల్లగొట్టుకొచ్చిన ధనములో సగం వాటా తీసుకుని ప్రజలను భయపెడుతూ ఉండేవాడు. ఇలా కొంతకాలం జరగగా అతని దౌర్జన్యాలు నలుదిక్కులా వ్యాపించాయి. ఈ వార్త కాంబోజ, టెంకన, కొంకణి, కళింగాది రాజుల చెవుల పడినది. వారు తమలో తాము ఆలోచించుకుని కాంబోజరాజును నాయకునిగా చేసుకుని రథ, గజ, తురగ, పదాతి సైన్య బలాన్వితులై రహస్య మార్గము వెంట వచ్చి అయోధ్య నగరాన్ని ముట్టడించి నలువైపులా శిబిరాలు నిర్మించి నగరమును దిగ్బంధం చేసి యుద్ధానికి సిద్ధపడ్డారు. అయోధ్య నగరమును ముట్టడించిన సంగతి చోరుల వల్ల తెలుసుకున్న పురంజయుడు తాను కూడా సర్వసన్నద్ధుడై ఉన్నాడు. అయినా ఎదుటి పక్షము వారికి అధిక బలాన్వితులు ఉండుట చేత తాను బలహీనుడిగా ఉండుట విచారించి ఏమాత్రము భీతి చెందకుండా శస్త్ర సమన్వితమైన రథమెక్కి సైన్యాధిపతులను పురుగొల్పి చతురంగ బల సమేతమై సైన్యముతో యుద్ధ సన్నద్ధుడై వారిని ఎదుర్కొనగా భేరీ మ్రోగించి సింహనాదం కావిస్తూ మేఘముల వలె గర్జిస్తూ హూంకరించి శత్రు సైన్యములపై పడ్డాడు. ఇట్లు స్కాంద పురాణ అంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యమందలి వింశాధ్యాయము ఇరవయ్యవ రోజు పారాయణము సమాప్తము. ధన్యవాదాలు.